Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండారా అని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. ఇంకా రాత్రి వచ్చేసి పన్నెండున్నర అయింది లేండి. బస్ దిగే లోపల ఇంటికి వచ్చే తెలుపు ఒక గంట అయింది రాత్రి. బస్సులో అయితే సరిగ్గా సిక్కలేదు, మాకు లేట్ అయిపోయా. ఇంకా అందుకనేసే ఇంకా టైం వచ్చేసి పది అయ్యింది. ఇంకా మా ఇంటి ఆయన అయితే రాఘవేంద్ర మా మీ సేవకు పోయిండారు లేండి. వాళ్ళది సర్టిఫికెట్ అయితే ఇచ్చేకపోయిండారు ఆడ. ఆడ కొంచెం రాపియాలా, అందుకే ఆడ నుంచి రాపిచ్చేసి ఇచ్చేసి వచ్చేకపోయిండారు. ఇంకా టిఫిన్ అయితే ఏమీ చేయలేదు. టైం పదయింది, తొమ్మిది గంటలకు లేసినాం లేండి. అందరూ అసలు జ్ఞానం లేదు. ఇంకా మా ఓనర్ అయితే ఫోన్ చేసింటే అప్పుడు లేసినాము. వచ్చినారా లేదా ఏమో అని కనుక్కుందామని ఫోన్ చేసినారు. రాత్రి చేసిండ్రి, వస్తాన్నామని చెప్పినాము. మళ్ళీ పొద్దున్న తొమ్మిది గంటలకు చేసినారు. ఏం పర్వాలేదు, రెస్ట్ తీసుకుని రాండి ఈరోజు అని చెప్పి. ఇంకా దేవి అయితే బిర్యానీ చేస్తూ ఉంది. Devi hi.
Hi friends, biryani చేస్తున్నాము, రండి తిందాం.
ఇంకా మా దేవి అయితే బిర్యానీ వేసేస్తుంది. ఇంకా కుదీనాను పెరుగు తెచ్చకపోయిండాడు లడ్డు శైలు ఇద్దరును
వచ్చేసిన ఫ్రెండ్స్.
వచ్చేసినాడు.
పలావ్
శైలు వచ్చే కదరా నేను వెతుక్కొని.
అదిగో.
ఇంకా సోనా మసూరి అయితే తెప్పించినాను భీము. నిన్న తెచ్చింది కదా రెండు కేజీలు. ఇంకా పిల్లోళ్ళు అయితే బయట అవి ఇవి చేసుకొని తిన్నారంట. ఇంక వాళ్ళైతే ఏమీ చేసుకోలేదు, అందుకనేసే ఇంకా అన్నీ వేసి చేస్తుంది బిర్యానీకి. ఇంకా పెరుగు బజ్జికి అయితే కోసి పెట్టింది. ఇంకా పాయసంకి అయితే నానబెట్టినాను లేండి నేను, పాయసం చేద్దాము అనేసి.
ఏమి మ్యాగీ చేయరా మ్యాగీ.
సద్ది బియ్యం అయితే నానబెట్టినాను. చేస్తా లేదా ఇప్పుడు ఆడ బిర్యానీ? ఇంకా బిర్యానీ అయితే చేస్తాను లేండి, వాళ్ళకి తింటారు. ఇంకా ఇంకా తొందరగా అయిపోతుంది, ఒక అర్ధ గంటలో అయిపోతుంది. ఇంకా ఎవరికి ఆకలి కాలే, కాఫీ టీ అయితే అంతా తాగినాము, బిస్కెట్లు తినిండారు. దేవి ఫోటోలు ఎత్తుకొని పోమ్మా, మర్చిపోవద్దు. ఇంకా దేవి అయితే ఈరోజు ఊరికి పోతా ఉంది లేండి. సాయంత్రము నాలుగు గంటలకైతే బస్ ఎక్కిస్తాడు మా ఇంటాయన. ఇంకా సాయంత్రం అయితే పోతుందంట. ఆయమ్మిను మీ సేవకి అలా ఆడిపోయి అందుకనేసి ఇంకా రెడీ అవుతుంది ఆయమ్మి. తినేసి రొంచేపు పనుకోమని చెప్పినాను. రాత్రంతా సరిగ్గా నిద్రలేదు కదా. ఇంకా బెడ్షీట్లు అయితే ఆడి నుంచి ఎత్తుకొచ్చింటి మీరు అంత వేసినాను. ఇంకా ఆదివారం అయితే ఒక ట్రిప్పు వాషింగ్ మిషన్కి అయితే వేసేస్తానులేండి. ఇంకా మా ఇంటి ఆయనను పోయిండారు వాళ్ళు. ಕೊಡ್ತೀನಿ ಕೊಡ್ತೀನಿ.
ಬಿರಿಯಾನಿ ಆದ್ರೆ ರೆಡಿ ಆಗ್ತೈತೆ, ಇನ್ನ ಯಾರಿಗೂ ಹೊಟ್ಟೆ ಹಸಿತಾ ಇಲ್ಲ.
తెలుగులో చెప్పు.
తెలుగులో
ఎట్రా కొయ్యరా.
ఎర్రగడ్డలంతా ఫ్రై చేసుకుంటానండి. బాగా ఎర్రగా అయిపోయినాక వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం.
తెలుగు అల్లం పేస్ట్.
బా తెలుగు అల్లం పేస్ట్. ఇక్కడికి నేను తెలుగు అన్నదే మర్చిపోయినాము. ఆడకపోతే ఆడ కన్నడలో అంటారు.
రే కొయ్యరా, కొయ్యాల వద్దనుకొస్తావు.
కోస్తానే.
వద్దులేదు అట్లే
వెల్లుల్లి పేస్ట్ వేసేసినామండి.
నాది ఈ నాకే.
వద్దా? రెండు ఉన్నాయి, ఎవరికి వస్తాయో ఏమో.
నాది రఘుకి.
తినండి ఎవరు.
మీరు రఘున ఇద్దరే, అది ఇద్దరు చైన్ మాత్రం చెప్పకండి, ఇద్దరే.
నాకే రఘుకి. శైలుకి ఇంకొకటి ఉండింటే నేనే ఇస్తాను.
ఇప్పుడే ఎలా
ఉప్పు వేసు కొద్దిగా, చికెన్ పట్టినట్టు.
చూడు, చాలా
చాలులే, చాలు చాలులే చాలు చాలు.
ఇంకొంచెం వేయాలా? మళ్ళీ వేస్తావా?
ఉప్పు వేసినామండి. బాగా కలుపుకొని బాగా తెల్లగా అయిపోతే చికెను, బియ్యం వేసి కారం ఉప్పు వేసేస్తే అయిపోతుంది బిర్యానీ. ఇంక వచ్చేకల్లా రెడీ అయిపోతాయి. అది ఈరోజు ఎవరు నాష్టమే అడగలేదబ్బా,
అవును, ఎవరు అడగలే అసలు, ఆకలి అన్నీ అంటలేదు.
ఆకలి అనేదే రాలేదు. ఎలా అంటే పొద్దున్నే లేట్గా లేచినామండి, బిస్కెట్ ఆ పార్టీ తాగినా కదా, అందుకే వాళ్ళు సైలెంట్ అయిపోయినారు పిల్లలు.
ఎల్ నువ్వా? ఎలా వచ్చేస్తే
ఫోన్ కాల్.
ఉండు.
అమ్మ ತುಂಬಾ ಕಾಮಿಡಿ ಮಾಡ್ತಾಳೆ ಅವಳು.
పాయసం అయితే ఉడుకుతానండి.
ఐదు గంటలకు పోతే ఒకసారి చూడు, తొమ్మిది కాడు పోయేది. ఆ తొమ్మిదికి బస్సులు ఉంటాయా?
పది గంటలకు ఉంటాయి.
లేదు. ఎట్లా చెప్ప?
ನನ್ನ ತಲೆ ಮಾತ್ರ ತಿನ್ಬೇಡ ನೀನು.
నేనా చెప్పు.
ನೀನ್ ಬರಂಗಿದ್ರೆ ಬಾ, ಬಿಟ್ರೆ ಬಿಡು, ಇಲ್ಲಾಂದ್ರೆ ಒಂದ್ ತಿಂಗಳ ಮೇಲೆ ಬಾ. ಅವ್ನ್ ಒಂದ್ ತಿಂಗಳ ಮೇಲೆ ಕಳ್ಸವ.
ಅವನಿಗೆ ಇಲ್ಲಿಗೆ ಬಂದ್ಬಿಡೋದ್ರೆ ಬರಲ್ಲ ಅಂತಾನೆ.
ಹಾ.
ಇಲ್ಲಿ ಇರಕ್ ಮಾತ್ರ ಇಷ್ಟ ಇರುತ್ತೆ ಇವನ್ಗೆ. ఇక్కడికొచ్చేయండి, అట్లుంటే అడ్వాన్స్ ఇప్పిస్తాను.
ಮತ್ತೆ మా అమ్మ చూడండి ఒకసారి.
ఏం చూడండా,
ఆ, మా అమ్మ.
ఆహా, అది కాదు, ఇప్పుడు నీది ఫిఫ్త్ అయిపోయింది అనుకో, ఆ, మళ్ళీ ఇక్కడికి వచ్చేయమని
ఈడ వచ్చి ఉండిపోండా మళ్ళా. వాడు పోను అంటున్నాడు. ఆ ఎమ్మి చూస్తే పోదాము అంటా ఉంది.
ಮಾಡ್ಬೇಡ.
ಏನಿಲ್ಲ, ಒಂದಿನನೇ ಅಲ್ಲ.
ಬೇಡ ಬೇಡ ಬೇಡ, ಕೊಟ್ ಮಾಡು ಕೊಟ್.
ఇంకా వాడు పోయాక బేజారు చేసుకుంటున్నాడు. ఇంకా ఆయమ్మి చూస్తే పోదాం
ಸ್ಕೂಲ್
నువ్వే ఇక్కడికి
పోదాము అంటా ఉంది.
ರಜಾ ನಾನು పంపిస్తాను రా.
వచ్చేయరా పలమనేరుకి.
ఆ,
వచ్చేస్తావా?
వచ్చేస్తావా చెప్పురా.
ఆ, వచ్చేస్తాను.
ఇప్పుడు కాదు తలాలాడిచ్చేది, ఆడిపోయినాక చెప్పు.
మా వీడియో తీమా, తీ మాట చెప్పమని ఇప్పుడు చెప్పరా.
ఆ. అవసరం లేదు. ఆ, నేను వస్తాను.
అవసరం లేదంట చూడు.
ఆ, చెప్పరా.
ఆ, చెప్పింది లేదా?
ఇప్పుడు
సరేలే, స్కూల్ అదే ఉంటుంది కదా.
వస్తాను.
పలమనేరుకే ఉండిపోతావు.
ఆ.
ఆ.
వానికి ఈడుండేకి ఇష్టం ఉంది, పోయాకి ఇష్టంలే. ఇంకా వాళ్ళమ్మ పోదాం పోదాం టైం అయింది అని చెప్తా ఉందిలేండి. ఇంకా పాయసం అయితే ఉడికిపోయింది. ఇంకా
ఇప్పుడే ఐదంటే
పొద్దునే. ఆహా, పొద్దున ఐదు గంటలకి.
పాయసం అయితే అయిపోయింది, ఇంకా తినేయాల. రఘు ఎత్తుకో కప్పులు వేస్తాను.
అప్పుడే వచ్చేసిస్తావా?
ఏం చెప్ప పాయసము ఉడుగుడుగ్గా తినేయండి.
నాకొద్దు, నాకు ఆకలి, నేను తినను.
ఏ మెంటల్ కాస్త ఇట్లా కూడా చూపి నువ్వు కోపడేటప్పుడు
అవ్వా రా తొంతను అట్లే పట్టుకొని.
తిట్టి అబ్బా తిట్టి.
ఇవి చూడండి కలర్ వేసుకుంటుంది, కలర్ వేసుకుంటా ఉందంట. ఎల్లో కలర్ అయితే అయిపోయింది. ఏ అవునే కలర్ అయిపోతుంది.
ನಾನ್ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ.
బా నేను తెచ్చుకోండు.
ಹ್ಮ್.
రండి ఫ్రెండ్స్ తిందాం పాయసం.
ఏ నాకొద్దుపా, ఇప్పుడే తిన్నా ఫుల్గా.
కొంచెం తిని ఉడుకుడుగ్గా.
ఆహా, నాకొద్దు.
బిర్యానీ బాగా తినేసినాము కడుపు నింకాను, ఇప్పుడు మళ్ళీ తినాలి. ఇది నేను గ్రూప్కి అయితే పోవాలేండి, ఐదు గంటలకి మీటింగ్ ఉంది అని చెప్పినాను కదా, అందుకనేసే ఇంకా అవన్నీ పత్రాలు అయితే ఎత్తి పెట్టుకున్నాను. ఇంకా నాకైతే సిలిండర్ డబ్బులు అయితే పడింది ఎనిమిది వందల యాభై. పోయి మాట్లాడుకొని చెక్ చేసుకొని వచ్చినాను. పోస్ట్ ఆఫీస్లో పడింది నాకైతే. పోస్ట్ ఆఫీస్లో పడింది లేనిది నాకు ఎనిమిది వందల యాభై పడింది సిలిండర్ది. ఇంకా నెల నెల పడుతుందంట సిలిండర్ది అయితేను. ఇంకా ఇంకొక దానికైతే అప్లికేషన్ పెట్టొచ్చినాను డబ్బులు పడేదానికి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా గ్రూప్ అయితే పోయింది లేండి, ఇప్పుడే వచ్చినాను గ్రూప్కి అయితే. గ్రూప్ అంతా చూసుకొని వస్తే ఇప్పుడే ఐదు గంటలకు పోయింది, ఎనిమిది అయింది చూడండి టైము. ఇందా తీరా ఎగ్ దోశ, ఇది ఎగ్ది చూడు, ఇడ్లీనేమో ఆడబెట్టు.
మరి ఇదే
ఇడ్లీ ఒకటి
ನಂಗೆ ನೀನು ಅನ್ನ ಇಲ್ಲ ಅಂತ ಹೇಳ್ದೆ,
లే అన్నకి.
ನನ್ನ ಅನ್ನ ಐತ ಹೇಳಿದ್ದು.
ఎంత ఉంది
ಅನ್ನ ಇಲ್ಲ ಅಂದ್ಬಿಟ್ಟು ನಾನು ಇಡ್ಲಿ ಕಟ್ಟಿಸ್ಕೊಬಂದೆ.
మా నీ భుజం పైన బల్లి.
నీ ముఖానికి.
ఏది అది?
ఏం లేదు.
ఇంకా మా దేవిని పంపించలేదులేండి ఈరోజు, రేపు పో అని చెప్పుతుంది.
ఈ భుజం పైన బలి
ఇంకా చూడండి ఎనిమిది అయిపోయింది ఇంటికి వచ్చే లోపల. కొడతా. ఇంకా నేనైతే బొండలు కట్టించుకొచ్చినాను, ఎగ్గి బొండ.
ఏక్ బంద
కారం ఇచ్చినారు చూడు, చట్నీ ఇచ్చినారు. తెక్కోడు దేవి అంగ తెగి ನೋಡು ಎಲ್ಲ ಬಿಸಪು రే కింద పెట్టుకో సరిగా.
ఓయ్ ఉండి పెట్టు.
ఆ కవర్లు ఇప్పుడవా ఏంద్రా ఇది?
మీరేం తినేసి
కారం వేయలేదా?
ఈడ ఈడ కారం
అది కాదు, ఈడ బయట.
యాడ ఆ కారం కాదమ్మా, ఇదా
ಅಷ್ಟೇ ತಿಂದಿದ್ದು ಎಲ್ಲ ಅನ್ನ ಹೊಟ್ಟೆ ತುಂಬ ಊಟ
కారం అయిపోలే, అదే
ఇదా?
ಮಾಡ್ಬಿಡ್ತೀವ.
ఈడుందమ్మా చూడు.
ಹ್ಮ್.
ఏ ಅವಾಗ ಇತ್ತು, ನಾನು ನೋಡಿದ್ದೆ ರೆಡ್ ಕಲರ್ದು.
ఎర్రకారం తెచ్చి నంచుకొని తిన్నాను.
ఓయ్యా
ఇంకా నాకు గ్యాస్ అయితే ఎనిమిది వందల యాభై పడింది డబ్బులు. ఇంకా ఇది ఎందుకు చేపించినామంటే పదహైదు వందలు డబ్బులు పడతాయి కదా, ఈ నెల నుంచి పడతాయంట, జనవరి నుంచిను పదహైదు వందలు నెల నెలను.
వద్దు, తను కారం మంట
ఇంకా అది నువ్వు చేపించుకొని వచ్చినాను. ఇంకా గ్యాస్కి పడిపోయే డబ్బులు ఇంకా రెండు నెలలకి మూడు మూడు నెలలకో నాలుగు నెలలకో పడుతుందంట గ్యాసు.
తనకి మంటేస్తానంటపా. ఇప్పుడే పానీపూరి కూడా నొప్పి. మా అబ్బాయిని ఎట్లా వచ్చింది తెలుసా?
ఇంకా ఫస్ట్ సారి పడింది లేండి మాకు.
పానీపూరి ఇది
ఇంకా డబ్బులు అయితే ఎనిమిది వందలే పడిండే, నాది కొంచెం ఉండే పన్ పదమూడు వందలు ఉంది అకౌంట్లో.
ఇప్పుడు పిలుస్తా
ఉండి ఇంకొకసారి పడినప్పుడు తీసుకుందామని మా ఇంటాయన వద్దు అనే ఇంక అట్లే పెట్టేసిందాను లేండి, ఇంకా తీసుకోలేదు నేను.
మళ్ళీ మంటేస్తుంది అని చెప్పింది మా. పానీపూరి తింటే మంట వేయకుండా ఉంటుందా?
మరి చూడండి కయ్య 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 అని అరుస్తున్నా.
ఎప్పుడో ఒకసారి తినాలి కదా.
ఎప్పుడో ఒకసారి తింటే డేట్ రాకముందు తినాల్సిందే.
ఇంకా నేను పోయి వచ్చే తెలుగు దేవి అన్నీ కడిగేసింది పాపము సామాన్లు. నేను ఐదు గంటలకే పోయిస్తుంది, ఇంకా దేవి అయితే కడిగేసింది అన్నీను. ఇంకా పోయి తినేస్తాను, రేపు కొనుక్కోవాలా. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీను.
ఎంత అద్దుపలు తినండి.
ఏ బాయ్ చెప్పండి,
Bye friends, Like సబ్స్క్రైబ్ చేసుకోండి.
bye. ఇదైతే బాగుంది, మీరు తినండి రండి.
బాయ్ చెప్పరా అంటే తిక్కగా ఏమేమో చెప్తాడు వీడు. బాయ్ ఫ్రెండ్స్ అందరికీను.
బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఇంకా బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో నువ్వు ఉండేలేదులే, నువ్వు ఊరికి వెళ్ళిపోయింటావు ఇంకా నెక్స్ట్ వీడియోలో.
అత్త చెప్పాల్సింది నేనే చెప్పి.
ఇంకా బాయ్ ఫ్రెండ్స్, ఆకలి అవుతుంది తినేయాల, వాళ్ళంతా తినేసి ఉండారు, ఇంకా నేనే తినాలా. ఇంకా మా దేవి అన్నీ కడిగేసి క్లీన్గా పెట్టేసింది, అంతా సర్దేసింది లేండి సామాన్లు అయితే. బాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా వీడియో తప్పకుండా చూస్తా ఉండండి, నాకు సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్ అందరికీ. నువ్వు.